హలో నమస్తే, journalist YNR. ఆంధ్రజ్యోతి గ్రూప్ సంస్థల అధినేత వేమూరు రాధాకృష్ణ గారి ఆర్టికల్స్ పైన గతంలో నేను ఆయన రాసిన ఆర్టికల్స్లో మంచి చెడు తప్పు ఒప్పు ఏంటి, ఆయన గతంలో రాసిన దానికి భిన్నంగా రాసింది అనేది విశ్లేషణ చేశారు. తర్వాత వదిలేశారు, రోజు అదే పనిగా ఎందుకు ఆయన పైన వీడియోలు చేయడం అని. కానీ కొన్ని సందర్భాల్లో వీడియోలు చేయక తప్పని పరిస్థితిని ఆయన కల్పిస్తున్నారు. తాజాగా ఈ వారం ఆయన రాసిన ఆర్టికల్ కూడా చూసిన తర్వాత ఖచ్చితంగా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను journalist YNR ఛానల్ ద్వారా. ఏంటి ఆయన రాసింది? ఆయనకి రాయడానికి బహుశా టాపిక్ ఏం దొరకలేదేమో, రెండు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమి కనపడలేదేమో, సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు కొంతమంది అంటూ వాళ్ళపైన విషం కక్కే ప్రయత్నం ఆయన చేశారు. కొంతమంది యూట్యూబ్ ఛానళ్ల పేరుతో ప్రజల అభిప్రాయాన్ని మారుస్తామని చెప్పని అనుకుంటున్నారు. వాళ్ళు రకరకాల సర్వేలు, రకరకాల ఎగ్జిట్ పోల్స్ని ప్రజల ముందు ఉంచుతున్నారు. అవి రేపు పొద్దున నిజం కాకపోతే వాళ్ళ క్రెడిబిలిటీ సంగతి ఏంటి అని ఆయన చాలా కన్సర్న్ చూపిస్తున్నారు సోషల్ మీడియా పట్ల, యూట్యూబ్ ఛానల్స్ పట్ల. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని బల్లగుద్ది చెప్పారు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా గజ్వేల్లో కేసీఆర్ ఓడిపోతున్నారు అంటూ ఆంధ్రజ్యోతి ఫస్ట్ పేజీలో రాశారు. సో ఇవన్నీ కూడా ఆ తర్వాత అబద్ధాలని తేలాయి. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి సంబంధించిన క్రెడిబిలిటీ పోయింది అని కనీసం ఆయనైనా గుర్తిస్తున్నారేమో అని మనం అనుకోవాల్సి ఉంటుంది, గుర్తిస్తున్నారని భావిద్దాం. ఇప్పుడు రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రధానంగా తెలంగాణలో ధాన్యం కొనుగోలుకు సంబంధించిన ఇష్యూ నడుస్తోంది. సో ఇక్కడ రైతు భరోసాకు సంబంధించిన ఇష్యూ నడుస్తుంది, రుణమాఫీకి సంబంధించిన ఇష్యూ పైన రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు నడుస్తున్నాయి. ఇంకా చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ మాటకు వస్తే తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా చాలా భూములను కేసీఆర్ రెగ్యులరైజ్ చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించారు. చిన్న చిన్న లిటిగేషన్లో ఉన్న భూములను వాళ్ళకి బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేశారు. దానికి సంబంధించి రాస్తే లిస్టు చాలా ఎపిసోడ్లు అవుతుంది, సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ రాయొచ్చు దాని మీద అని ఎన్నికలకు ఒక రెండు మూడు నెలల ముందు రాశారు ఆయన తెలంగాణలో. సో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చింది, ఆయన దగ్గర ఉన్నటువంటి సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ని ఎందుకు ఇప్పుడు రాయట్లేదు అంటే ఎందుకో మరి ఆయనే ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. అటువంటి వందల మంది వేల మంది అక్రమంగా భూములు రిజిస్ట్రేషన్ చేసుకుని కేసీఆర్కి వేల కోట్ల రూపాయలు ఇస్తే వాళ్ళ గురించి ఖచ్చితంగా రాసి ఉండాల్సింది. అంతేకాదు, ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో డెబ్బై రూమ్లు ఉంటాయి, లిఫ్ట్లు ఉంటాయి, ఇంకేదో ఇంకేదో అని రాశారు. ఆ తర్వాత కేసీఆర్ గారికి సంబంధించిన ఇంట్లో బాత్రూమ్ కూడా బుల్లెట్ ప్రూఫ్ ఉంది, బాత్రూంలో కూడా బంగారం ఉంది అంటూ రాశారు. సో అవన్నీ నిజమా కాదా, ఆయన క్రెడిబిలిటీ సంగతి ఏంటో ఆయన ఆలోచించు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదే సందర్భంలో ఆయన నిఖార్సైన జర్నలిజం గురించి కూడా చెప్తున్నారు. ఏంటి నిఖార్సైన జర్నలిజం అనేది ఒకసారి ఆయనే సమాధానం చెప్పాలి. మార్గదర్శి పేరుతో రామోజీరావు వేల కోట్ల రూపాయలు అక్రమంగా ప్రజల దగ్గర నుంచి దోచేశారు అంటూ రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పిటిషన్ వేస్తే దానికి పెద్ద ఎత్తున ప్రచారం కల్పించింది ఆంధ్రజ్యోతి సంస్థ. రామోజీరావు దోచేశారు అని రాసింది, రామోజీరావు అక్రమంగా వసూలు చేశారు అని రాసింది, రామోజీరావు చేసింది చాలా పెద్ద మోసం అని రాసింది. సాక్షి కంటే ఎక్కువ ఆంధ్రజ్యోతి ఆ రోజు రామోజీరావు పైన వార్తలు రాసింది, మార్గదర్శి చేసింది మోసం అని రాసింది. కానీ ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఆ కేసును మళ్ళీ తిరగదోడుతున్న సందర్భంలో మాత్రం అది మాకేం తెలియనట్టుగా, అదేం పట్టనట్టుగా రాస్తోంది. రామోజీరావుని జగన్మోహన్ రెడ్డి సర్కారు వేధిస్తుంది అని రాస్తోంది. మరి అంతకుముందు మీరు రాసింది నిఖార్సైన జర్నలిజమా, లేకపోతే ఇప్పుడు రాస్తుంది నిఖార్సైన జర్నలిజమా కూడా ఖచ్చితంగా మీరే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. పెమ్మసాని చంద్రశేఖర్ అనే ఒక ఎన్ఆర్ఐ గుంటూరు ఎంపీ టికెట్ కోసం ప్రయత్నం చేస్తుంటే ఎన్ఆర్ఐల పేరుతో ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళు రాజకీయం కోసం మాత్రమే వస్తున్నారు, ఓడిపోతే మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. సో గతంలో కూడా ఈయన ఇలాగే వచ్చి టికెట్ ఇవ్వలేదని మళ్ళీ వెళ్ళిపోయారు. ఎన్ఆర్ఐలను అసలు రాజకీయాల్లోకి తీసుకోవద్దు, ఎన్ఆర్ఐల వల్ల చాలా నష్టం జరుగుతుంది అంటూ ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు. జస్ట్ మొన్న మొన్న ఎన్నికల కొద్ది రోజుల ముందు పెమ్మసాని చంద్రశేఖర్కి టికెట్ అనౌన్స్ చేయడానికి జస్ట్ రెండు మూడు రోజుల ముందు ఆయనకి టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆంధ్రజ్యోతిలో మొదటి పేజీలో చాలా పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిన తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్ చాలా గొప్పవాడైపోయాడు, ఆయన తీసుకొచ్చి మీరు ఛానల్లో కూర్చొని ఇంటర్వ్యూలు చేసే పరిస్థితి వచ్చింది. మరి ఏది నిఖార్సైన జర్నలిజం అనేది కూడా ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ పైన, యూట్యూబ్ జర్నలిస్టుల పైన మీరు ఏడ్చే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాను రన్ చేస్తున్నారు, ఒక పేపర్ రన్ చేస్తున్నారు, ఒక శాటిలైట్ ఛానల్ రన్ చేస్తున్నారు. మీరు యూట్యూబ్ ఛానల్స్ పైన పడి వాళ్ళపైన ఏడవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు నిజాలు చెప్తున్నారు, వాళ్ళు నిజాలు మేము మీకు కుచ్చుకుంటున్నాయి బాగా. మీరు ఇప్పటివరకు ఒక సైడ్ ఆఫ్ the coin చూపించారు, second side of the coin ఏంటో ప్రజలకు తెలుసుకునే అవకాశం because of social media వచ్చింది. అది తెలుసుకోవడం ప్రజలు మొదలుపెట్టిన తర్వాత మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, మీ క్రెడిబిలిటీ పూర్తిగా ప్రమాదంలో పడిపోయింది, మిమ్మల్ని ఎవరు నమ్మట్లేదు. కాబట్టి యూట్యూబ్ ఛానల్స్ పైన, కొంతమంది జర్నలిస్టుల పైన మీరు అక్కసు కక్కే ప్రయత్నం చేస్తున్నారు. జర్నలిస్టులని కూలీ జర్నలిస్టులని, జర్నలిస్టులని జర్నలిస్టులని మాట్లాడే స్థాయిలో, రాసే స్థాయిలో మీరు దిగజారిపోతారని ఖచ్చితంగా నేను ఊహించలేదు. బట్ ఆ స్థాయిలో మీరు దిగజారిపోవడం చూస్తుంటే బాధేస్తోంది, జాలేస్తోంది. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి, చదువుకున్న వాళ్ళకి మాత్రమే కాదు, ఊర్లో ఉండే, గ్రామాల్లో ఉండే, శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు, కుప్పం వరకు ఉన్న ఏ చిన్న పల్లెటూరులోకి వెళ్ళి ఈ మీ పత్రిక ఎవరిది అని అడిగితే చెప్తారు తెలుగుదేశం పార్టీది అని. ఇంకెవరూ అవసరం లేదు. ఏ చిన్న వ్యక్తిని అడిగినా, ఏ కుగ్రామానికి వెళ్ళి అడిగినా మీ పత్రిక తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తుంది అని ఖచ్చితంగా చెప్తారు. మీరు న్యూట్రల్ మీడియాని ఖచ్చితంగా ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. మీ ఛానల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మాటలు వినబడవు. మీ ఛానల్లో, మీ పేపర్లో ఇతర పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించిన అభిప్రాయాలకు చోటు ఉండదు అనేది అందరికీ తెలిసిన మాట. బట్ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ నడిపిస్తున్న మాలాంటి వాళ్ళం మీకు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పిన ఎగ్జిట్ పోల్స్ను కూడా నేను నా ఛానల్లో పెట్టాను. తెలుగుదేశం పార్టీ గెలవడానికి అవకాశం ఉంది అని చెప్పిన విశ్లేషణలు నా ఛానల్లో పెట్టాను. ycp గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అనే విశ్లేషణలు నా ఛానల్లో పెట్టాను. సో మీరు చూసే దృష్టికోణంలో తప్పు ఉంది తప్ప జర్నలిస్టులు పనిచేస్తున్న దృష్టికోణంలో, జర్నలిస్టులు పనిచేస్తున్న విధానంలో ఎక్కడా తప్పు లేదు. కమ్యూనిస్ట్ పార్టీల బేస్డ్, కమ్యూనిస్ట్ ఐడియాలజీలో పనిచేస్తున్న జర్నలిస్టులు కూడా తప్పులు చేస్తున్నారు, వాళ్ళు కూడా తప్పే అని చెప్తున్నారు. మీరు అనుకున్న లైన్లో వెళ్ళకపోతే, మీరు చెప్పింది నమ్మకపోతే, మీరు రాసిందే రాయకపోతే, మీరు అవునన్నదే అవుననకపోతే ఇంకా వాళ్ళు ఎవరు కూడా జర్నలిస్ట్ కాదు మీ దృష్టిలో. అన్ఫార్చునేట్ ఇది. మీరు గతంలో ఆర్ కృష్ణయ్య గురించి కొన్ని మాటలు రాశారు. ఆర్ కృష్ణయ్య మందకృష్ణ మాదిగ కూలీగా మారిపోయారు, రాజశేఖర రెడ్డి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారని, బాడుగ నేతలు అని మీరు నేరుగా వాళ్ళ వాళ్ళ గురించి మీ పత్రికలో రాశారు. ఇప్పుడు రాయగలరా? ఆర్ కృష్ణయ్య గురించి బాడుగ నేత అని మీరు రాసిన తర్వాత రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి ఆర్ కృష్ణయ్య తెలంగాణ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది.
సో అటువంటి బాడుగు నేతను తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది. మీరు అప్పుడేం మాట్లాడాల, సైలెంట్గానే ఉన్నారు. ఇప్పుడు మందకృష్ణ గురించి అలాగే బాడుగు నేత అని రాశారు. మందకృష్ణ వచ్చి మీ ఆఫీస్ మీద దాడి చేశారు, మీ ఆఫీస్ పైన అటాక్ చేశారు. చంద్రజ్యోతి అనే ఒక కమ్మ జ్యోతి అంతు చూస్తానంటూ ఓపెన్గా మాట్లాడారు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర. సో అటువంటి మందకృష్ణ ఈరోజు తెలుగుదేశం పార్టీ క్యాంపెయిన్ చేస్తారు. మందకృష్ణ చాలా గొప్పవాడు అయిపోయాడు మీకు. సో మీ అవసరాల కోసం మీకు ఎప్పుడు తో ఎవరు తోచినప్పుడు మీకోసం పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా మీకు మంచి వాళ్ళు, మిగతా వాళ్ళు మంచి వాళ్ళు కాదు. ఇంకా మీరు కిందకి వెళ్ళిపోయి యూట్యూబ్ ఛానల్కి వస్తున్న వ్యూస్ గురించి కూడా మాట్లాడారు. ఎవరికి తెలియదు, మీరు రాసిందే నిజమని నమ్మే రోజులు పోయాయి. Second side of the coin తెలుస్తుంది జనాలకి. గడిచిన నాలుగు నెలలుగా గడిచిన నాలుగు నెలలుగా తెలుగు రాష్ట్రాల్లో శాటిలైట్ ఛానల్స్లో మొదటి రెండు మూడు స్థానాల్లో ఉన్న ఛానల్స్ ఏంటో ఒకసారి చూడండి. మీరు ఏ ఛానల్స్ అయితే బ్లూ మీడియాగా ముద్ర వేసి జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నాయని చెప్పిన ఛానల్స్ ఉన్నాయో ఆ మూడు ఛానల్స్కి సంబంధించిన ratings T V nine, N T V, Sakshi టీవీకి సంబంధించిన రేటింగ్స్ గణనీయంగా గడిచిన నాలుగు నెలల్లో పెరిగాయి. ఆన్ రికార్డ్ బార్కిస్తున్న రేటింగ్స్ మీకు కూడా కనపడుతున్నాయి, మీకు కూడా తెలుసు. వేరే తెలుగుదేశం పార్టీని మోస్తూ ఉన్న ఛానల్కి సంబంధించిన రేటింగ్స్ గణనీయంగా పడిపోయాయి. తెలుగుదేశం పార్టీని మోస్తూ ఉన్న నాలుగు ఐదు ఆరు ఛానల్స్ సంబంధించిన రేటింగ్స్ అన్నీ కలిపితే మొదటి ఒకటి రెండు స్థానాల్లో ఉన్న ఛానల్స్ సంబంధించిన రేటింగ్స్తో కనీసం ఈక్వల్గా కూడా లేని పరిస్థితి ఉంది. సో అంటే ప్రజలు ఎవరి వైపు చూస్తున్నారు, ప్రజలు ఎవరు చెప్పేదాన్ని బిలీవ్ చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూ ఒకటి తెలుగు రాష్ట్రాల్లో పబ్లిష్ అయితే ఆ ఇంటర్వ్యూకి వచ్చిన వ్యూస్ ఎన్ని, chandrababu నాయుడు గారిని మీరు కూర్చోబెట్టి చేస్తే ఆ వచ్చిన ఇంటర్వ్యూస్కి వచ్చిన వ్యూస్ ఎన్ని, జస్ట్ మీరే కంపారిజన్ చేసుకోండి. సో ఆ కంపారిజన్ చేసుకున్నప్పుడు ఈజీగా మీకు అర్థమైపోతుంది. అంతేకాదు మీరు ఛానల్స్కి వస్తున్న వ్యూస్ న్యూట్రల్ వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు చెప్తే కూడా దానికి వ్యూస్ వస్తున్నాయని చెప్పారు. ప్రశాంత్ కిషోర్ గురించి మీరేం మాట్లాడారు? బీహార్ డెకాయిట్ అన్నారు. ప్రశాంత్ కిషోర్ అనేవాడు రాష్ట్రాన్ని పొల్యూట్ చేస్తున్నారు అన్నారు. ప్రశాంత్ కిషోర్ అనేవాడు టీ కొట్ల దగ్గర అక్కడక్కడ కొంతమంది మనుషులను పెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒపీనియన్ ఫామ్ చేశాడు గతంలో tdp అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పారు. అసలు ఈ సంఘ విద్రోహ శక్తి అన్నారు, యాంటీ సోషల్ ఎలిమెంట్ అన్నారు ప్రశాంత్ కిషోర్ని. అటువంటి ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన దాన్ని మీరు మాత్రం ఇప్పుడు చాలా అద్భుతంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు, చాలా గొప్పగా చెప్తూ ఉన్నారు. సో ప్రశాంత్ కిషోర్ అప్పుడు మీకు నచ్చలేదు, ఎందుకంటే యాంటీ తెలుగుదేశం ఉన్నాడు కాబట్టి. ప్రశాంత్ కిషోర్ మీకు నచ్చుతాడు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు కాబట్టి. సో మీరు ఎలా చూస్తే అలా మీ కళ్ళజోళ్ళతో మేము చూడాలి, మీ కాళ్ళు మీ చెప్పుల్లో మేము కాలు పెట్టి నడవాలి అంటే ఇంపాసిబుల్. ఇప్పుడు ఆ రోజులు లేవు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. సో ఛానల్స్ కొన్ని ఎగ్జిట్ పోల్స్ వేస్తున్నాయి, యూట్యూబ్ ఛానల్స్ రకరకాల వ్యక్తులతో ఎగ్జిట్ పోల్స్ వేస్తున్నాయని చెప్తున్నారు. ఒక శాటిలైట్ మీడియాగా ఉన్న మీరు ఒక శాటిలైట్ మీడియాగా ఉన్న మీరు ఎవరో ఇచ్చిన ఎగ్జిట్ పోల్ని ఎన్నికల ఫలితాల రోజు వచ్చి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలా బాక్స్లు వేసి tdp గెలవబోతుంది అంటూ క్యాంపెయిన్ చేశారు. ఉన్నాయి, నేను పక్కన మీకు ప్లే చేసి చూపిస్తా. అవి tdp గెలవబోతుందంటే ఎన్ని స్థానాలు గెలవబోతుంది ఏంటి నంబర్స్ వేసి మీ ఛానల్లో డ్రైవ్లు చేశారు, పక్కన కనపడుతోంది. ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన ప్రతి మాటని మీ ఛానల్లో మీరు పేపర్లో చాలా పెద్ద ఎత్తున హైలైట్ చేశారు, అది కనపడుతోంది. సో ఒక శాటిలైట్ మీడియాగా ఒక పత్రిక నడిపిస్తున్న మీరేమో వాళ్ళు ఏం మాట్లాడినా ప్రొజెక్ట్ చేయొచ్చు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా. ఓ యూట్యూబ్ ఛానల్లో ఎవరో మాత్రం వాటిని చూపించకూడదు, మాట్లాడకూడదు అంటే ఎలా? మీకు మాత్రమే స్వేచ్ఛ ఉందా? మీకు మాత్రమే నైన్టీన్ వన్ ఏ ఆర్టికల్ ఉందా? మాకు లేదా? మేము మాట్లాడకూడదా? మీరు మాత్రమే మాట్లాడాలా? మీరు చెప్పిందే వినాలా? మీరు మాట ఏమైనా శాసనమా? ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు? ఏం ఆశిస్తున్నారు?
యూట్యూబ్ ఛానల్స్ను తక్కువ చేసే ప్రయత్నం, యూట్యూబ్ ఛానల్స్ని ఏమాత్రం పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పే ప్రయత్నం, యూట్యూబ్ ఛానల్స్ సొసైటీని పొల్యూట్ చేసే అంత గొప్ప మనిషి మీరు. జస్ట్ కొన్ని నేను తమ్నేల్స్ పక్కన వేస్తున్నా. మీరు జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ పర్యటనల సందర్భంగా మీ ఛానల్స్లో పెట్టిన తమ్నేల్స్ చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి కంటే ముందు రెండు విమానాలు వెళ్ళిపోయాయంట. ఆ రెండు విమానాల్లో డబ్బులు వెళ్ళిపోయాయంట. విమానం ఎక్కడికో వెళ్ళాల్సింది ఇంకెక్కడికో వెళ్ళిందంట. ఆ ప్రాంతం బ్లాక్ మనీకి విపరీతంగా స్వర్గధామం లాంటి ప్రాంతం అంట, అక్కడికి వెళ్ళారంట. సో పారిపోతున్నాడంట ఎన్నికల రిజల్ట్ కంటే ముందు జగన్మోహన్ రెడ్డి. ఇన్ని రాశారు కదా జగన్మోహన్ రెడ్డి గురించి. నేను జగన్మోహన్ రెడ్డి తరపున వకాల్తా పుచ్చుకోవడానికి లేను. వేరే chandrababu నాయుడు గారు ఎక్కడున్నారు అనేది పెద్ద పది రోజులుగా పెద్ద చర్చ జరుగుతోంది. ఆయన ఎక్కడికి పోయాడు? ఒక వార్త ఎందుకు రాయలేకపోయారు? ఎందుకు శోధించలేకపోయారు? ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి కలిస్తే కుర్చీ కింద కూర్చున్నట్టుగా మనం ఏం ఏం వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో మనం ఊహించి రాశాం కదా. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు ఎక్కడున్నారు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా కన్సర్న్ ఉంటుందిగా, మన నాయకుడు ఎక్కడికి పోయాడని. సరే, ఆయన పారిపోయాడని రాయనక్కర్లా, కనీసం ఎక్కడున్నాడో రాయొచ్చుగా. దాన్ని ఎందుకు దాచేస్తున్నారు? దాన్ని దాచేయాల్సిన అవసరం ఏంటి? మీ ఛానల్లో పెడుతున్న కొన్ని తమ్నేల్స్ చూడండి, మిగతా యూట్యూబ్ ఛానల్స్ మాలాంటి ప్రొఫెషనల్స్ నడిపిస్తున్న యూట్యూబ్ ఛానల్స్ సంబంధించిన తమ్నేల్స్ చూడండి. మీరు ఏ స్థాయిలో దిగజారిపోయి తమ్నేల్స్ పెడుతున్నారో, వార్తలు ఇస్తున్నారో, మేమెంత ప్రొఫెషనల్గా వార్తలు ఇస్తున్నామో మీకే ఒక కంపారిజన్ తెలుస్తుంది. ఇంకా ఏదో వ్యూస్ గురించి మాట్లాడారు. న్యూట్రల్ మీడియాకి వ్యూస్ ఉంటాయి, డెఫినెట్గా న్యూట్రల్ మీడియాకి వ్యూస్ ఉంటాయి. న్యూట్రల్గా మాట్లాడగలిగిన వాళ్ళ పట్ల అటువైపు ప్రజలు ఖచ్చితంగా చూస్తారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు, జస్ట్ మీకు ఈజీగా అర్థం కావడానికి. నిన్న మీరు వీకెండ్ కామెంట్ రాశారు. ఈరోజు పొద్దునకి నాకు తెలిసి నేను పొద్దున్న చూస్తే లక్ష మందో లక్ష పదివేల మందో చూశారు. నేను ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి నా రాజకీయ పార్టీల నేతలకు ఎగ్జిట్ పోల్స్ అందాయి అని ఒక వీడియో చేశా, రెండున్నర లక్షల మంది చూశారు. నా ఛానల్కు ఉన్న సబ్స్క్రిప్షన్ లక్ష యాభై వేలు, మీ ఛానల్కు ఉన్న సబ్స్క్రిప్షన్ దాదాపు యాభై నుంచి అరవై లక్షలు. ఎవరు ఎవరిని ఎవరు చూస్తున్నారు జనాలు? జస్ట్ కంపారిజన్ చూసుకోండి. మీరు చూసుకొని నీతులు చెప్పడం మానేసి కొన్ని నీతులు మీరు పాటించడం మొదలు పెడితే తెలుగు రాష్ట్రానికి, తెలుగుదేశం పార్టీకి, మీకు అందరికీ బాగుంటుంది.